చిన్నశంకరంపేట మండల పరిధిలోని సూరారం గ్రామంలో సోమవారం గౌడ సంఘం ఆధ్వర్యంలో ఎల్లమ్మ గుడి వద్ద నిర్మించిన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహానికి పూలమాలలు వేసి బహుజన రాజ్య స్థాపకుడు సర్వాయి పాపన్న గౌడ్ 375వ జయంతి వేడుకలు గౌడ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దాదాపు 350 సంవత్సరాల క్రితమే కుల, మత, జాతి, వర్గ విభేదాలు లేని సమాజం కోసం కృషి చేసిన బహుజన పోరాట యోధుడు, వీరుడు, విప్లవకారుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మహాత్మా జ్యోతిబా ఫూలే సామాజిక న్యాయం అమలు చేసి గొప్ప సామాజిక విప్లవకారుడని అన్నారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘం అధ్యక్షులు భూమిగారి దుర్గాగౌడ్, శంభూరి రాజ్ కుమార్, మాజీ సర్పంచ్ నీరజ పవన్ గౌడ్, గ్రామ పంచాయతీ సెక్రటరీ నాంపల్లి కిషన్ గౌడ్, సిద్ధాగౌడ్, కృష్ణగౌడ్, నరసింహులు గౌడ్, ముత్యాలు గౌడ్, రమేష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
పాపన్న గౌడ్కి. ఈరోజు సర్దార్ పాపన్న గౌడ్ జయంతి 375 సంవత్సరం జయంతి సందర్భంగా మా సూరారం గౌడ సంఘం తరఫున ఈరోజు మేము పూలమాలలు వేసి, కొబ్బరికాయలు కొట్టి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకున్నాము. మరియు ఈ మా గౌడ సంఘం, గౌడ కులస్తుల గురించి సర్దార్ పాపన్న మంచి శాయశక్తులా కొట్లాడి మా యొక్క కుల వృత్తికి న్యాయం చేసి న్యాయం గురించి కొట్లాడి మాకు అన్ని విధాల అండగా ఉన్నందుకు వారికి మా యొక్క ధన్యవాదాలు.
సర్దార్ సర్వాయి పాపన్న గారి జయంతి సందర్భంగా సూరారం గ్రామంలో ఆయన జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించడం జరుగుతుంది గౌడ సంఘం ఆధ్వర్యంలో. అయితే బహుజన బంధుకు, బీసీ వాది, బహుజన హక్కుల కోసం పోరాడిన వ్యక్తి ఇప్పుడు ఖిలాషాపూర్లో పుట్టి గోల్కొండ కోటపై బహుజన జెండా ఎగరవేసి బహుజన రాజ్యాన్ని ఏర్పాటు చేసినటువంటి మహా వ్యక్తి సర్దార్ సర్వాయి పాపన్న. ఈ బీసీల యొక్క ఔన్నతమైన వ్యక్తి, బీసీల యొక్క పోరాట స్ఫూర్తి కలిగించిన వ్యక్తి. ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ బీసీల యొక్క హక్కుల కోసం మీరు కొట్లాడుతున్నామంటే సర్దార్ సర్వాయి పాపన్న మనకందరికీ ఆదర్శంగా నిలుస్తా ఉన్నాడు. ఆయన ఆదర్శం తీసుకొని ఈరోజు ప్రభుత్వం కూడా బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో మన ఈ ప్రభుత్వం బీసీ 42% రిజర్వేషన్ తీసుకొస్తా ఉన్నది. ఈ దానికి స్ఫూర్తిదాయకం సర్దార్ సర్వాయి పాపన్న. ఈరోజు మన ఆదర్శం గవర్నమెంట్ తీసుకుని పోతా ఉందంటే మనం అందరం హర్షించదగ్గ విషయం, మనకు అందరం సంతోషదాయకం. ఇటువంటి మహనీయులను ఒక ఆశయాన్ని తీసుకొని మనం ప్రభుత్వ పరంగా కొట్లాడుతూ మన ఆశయాలను సాధించుకుంటూ మనము ఈ మహనీయుల పట్ల వాళ్ళ యొక్క చిత్తశుద్ధితో ఉండి మనం వాళ్ళ యొక్క ఆశ నెరవేర్చాలని మనం అందరం సంఘటితంగా మనం అందరం హర్షించాల్సిన విషయం. జై సర్దార్ సర్వాయి పాపన్న గారికి, సర్దార్ సర్వాయి పాపన్న గారికి.